జై శ్రీరామ్. ఈరోజు స్పెషల్ ఏంటి అంటే, ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఇట్లా నేను చెప్పినట్టుగా ఒక పచ్చడి చేసుకోండి, దాంట్లోకి ఎగ్ ఫ్రై చేసుకోండి. పిల్లలు వద్దన్నా కూడా లంచ్ ఖాళీ చేస్తారనమాట. అంత పర్ఫెక్ట్గా అంత టేస్టీగా ఉంటుంది. అయితే ఎట్లా చేసుకోవాలో చూడండి. ఏంటి అన్నాన్ని కూడా అంత డీటెయిల్గా అంత దగ్గర నుంచి చూపిస్తుంది. అన్నం వండుకోవడం కూడా పెద్ద బ్రహ్మ విద్య అని అనుకోకండి. ఇది నేను ఏ రైస్తో వండానో చెప్తే ఆశ్చర్యపోతారనమాట. ఆశ్చర్యపోవడానికి పెద్ద విషయం కాకపోవచ్చు, కానీ ఇది ఒక టిప్ లాగా ఉపయోగించుకోవచ్చు. అండ్ అలాగే ఒక పొదుపులాగా కూడా అర్థం చేసుకోవచ్చు. నవ్వే వాళ్ళు నవ్వుకోవచ్చు, నాకు ఏం అభ్యంతరం లేదు. ఇవి వచ్చేసి మనకి సన్న బియ్యం అంటారు కదా, ఏంటి పాలిష్డ్ బియ్యం. ఇవి వచ్చేసి మనకి రేషన్ బియ్యం. ప్రతి మంత్లీ మనకి గవర్నమెంట్ నుంచి వచ్చే రేషన్ బియ్యం అనమాట. వీటిని అండ్ అలాగే వాటిని కలిపి నేను మార్నింగ్ పూట వండుతూ ఉంటాను అనమాట. ఈవినింగ్ అచ్చంగా ఇవే రేషన్ బియ్యం వండుతూ ఉంటాను. ఇప్పుడే కాదండి, నేను దాదాపుగా ఒక 2-3 ఇయర్స్ కంటే ఎక్కువగానే ఇట్లా వండుతూ ఉన్నాను అనమాట. ఇది నా సొంత ప్రయోగం కూడా కాదు, ఒకరి దగ్గర చూసి నేర్చుకున్నదనమాట. ఇట్లా చేసి వండితే ఏంటంటే అసలు మీకు ఇవి రేషన్ బియ్యం అని చెప్తే ఎవరు నమ్మరనమాట. టేస్ట్ బాగుంటుంది అండ్ అలాగే రైస్ కూడా చాలా పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట. చూసారు కదా మీరు, అట్లా ఉంటుంది. ఇప్పుడు వీటిని ఒక గ్లాసు సన్న బియ్యం తీసుకుంటే ఒక గ్లాసు దొడ్డు బియ్యం తీసుకోవాలి, అంటే రేషన్ బియ్యం తీసుకోవాలి. మీకు ఇంకా కొంచెం ఇంకా బాగుండాలి, ఇంకా పొడి పొడిలాడుతూ ఉండాలి, రైస్ చూడడానికి ఏమాత్రం మనకి రేషన్ బియ్యం కలిపాము అని తెలియకుండా ఉండాలి అంటే ఇంకొక హాఫ్ గ్లాస్ ఇందులో మన సన్న బియ్యాన్ని వాడుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను 1.5 గ్లాస్ సన్న బియ్యానికి ఒక ఫుల్ గ్లాస్ రేషన్ బియ్యం వాడుతున్నాను. చూసారా, ఇట్లా రెండింటిని మిక్స్ చేసేసి వీటిని ఒక్కటికి 2 సార్లు శుభ్రంగా కడిగేసి వండుకోవాలన్నమాట. నేను తెచ్చుకున్న రేషన్ బియ్యాన్ని ఒకేసారి జల్లెడ పట్టుకొని అందులో ఉన్న డస్ట్ అవన్నీ తీసేసుకొని, అంటే ఏంటి మన వడ్లు అంటారు కదా, అవన్నీ తీసేసుకొని నీట్గా చేసి పెట్టుకుంటాను అనమాట. అందుకనే డైరెక్ట్గా పోస్తాను. ఇప్పుడు ఇలా పోసేసుకొని నీట్గా కడిగేసుకోవాలి. కడిగేసుకొని దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే రైస్ మనకి పొడి పొడిలాడుతూ వస్తుంది. మీరు రేషన్ బియ్యం వండిన అన్న కూడా ఎవరు నమ్మరు. ఈవినింగ్ అయినా కూడా రైస్లో ఏమాత్రం తేడా ఉండదు. మీరు అచ్చంగా రేషన్ బియ్యం వండితే ఏమవుతుందంటే జస్ట్ వేడిగా ఉన్నప్పుడు మాత్రమే తినడానికి ఉంటుంది. ఇదైతే ఈవినింగ్ వరకు కూడా చాలా బాగా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది నా రేషన్ బియ్యం కమ్ సన్న బియ్యం స్టోరీ అనమాట. నవ్వుకునే వాళ్ళు ఎవరైనా నవ్వుకోవచ్చు. నేనైతే ఒక ఎవరన్నా పొదుపుగా చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఉపయోగపడుతుంది కాబట్టి నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. చూడండి, మనకి ఎక్కడ కూడా అసలు అది రేషన్ బియ్యం రైస్ లాగా కనిపిస్తుందా? కనిపించట్లేదు కదా. ఇట్లా ట్రై చేసి చూడండి, ఎవరికీ అర్థం కాదు. ఇప్పుడు దీంట్లోకి మంచి పచ్చడి చూపిస్తున్నాను. ఫస్ట్ పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేయించుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ నూనె వేసి ఉల్లిపాయలు వేసి వేయించుకోవాలి. ఇది మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాల్సిన పని లేదనమాట. ఈ పచ్చడికి కొంచెం సాఫ్ట్గా మగ్గిపోవాలి. మూత పెట్టి కుక్ చేయండి. అంటే ట్రాన్స్పరెంట్గా ఉల్లిపాయ వేగితే సరిపోతుంది. చూడండి, చూడ్డానికి ఇట్లాగా వేగిపోయిన తర్వాత ఇందులో ఒక 2-3 ఎండుమిర్చి వేసుకోండి. మనం పచ్చిమిర్చి వేగేటప్పుడు వేసుకున్నా సరిపోతుంది. ఇందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని బాగా వేయించేసుకోండి. ఇట్లా ఇవి వేగుతున్నప్పుడు ఒక 2-3 టేబుల్ స్పూన్ల పల్లీలు కూడా డ్రై రోస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో పల్లీలు, వేయించుకున్న పచ్చిమిర్చి అండ్ వెల్లుల్లి అనమాట. ఒక వెల్లుల్లిపాయ మొత్తం తొక్క తీసేసుకొని వేసుకొని ఒక రెబ్బ చింతపండు వేసుకోండి. దాంతోపాటు రుచికి సరిపడా ఉప్పును వేసుకొని ఒకసారి కొన్ని వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇట్లా గ్రైండ్ అయిపోయిన తర్వాత ఇందులో మనం వేయించి పెట్టుకున్న ఉల్లిపాయను కూడా ఇందులో వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది ఉల్లిపాయ పచ్చడి, ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే నేను ఉల్లిపాయతోటి ఇన్సిడెంట్గా పచ్చి ఉల్లిపాయతో పచ్చడి చేస్తాను. అది ఇంకెంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది అనమాట. చపాతీలోకి, రైస్లోకి సూపర్గా ఉంటుంది. ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను. ఇప్పుడు ఇందులోకి పోపు ప్రిపేర్ చేసుకోవాలి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు అండ్ అలాగే వెల్లుల్లి, ఇందులో కొంచెం ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా ఇంగువ కూడా యాడ్ చేసుకోండి. దాంతోపాటు చిటికెడు పసుపు, ఇవన్నీ బాగా వేగిన తర్వాత మన పచ్చడిలో ఈ పోపుని మిక్స్ చేసుకోవాలన్నమాట. నిజంగా అమోఘంగా ఉంటుందన్నమాట టేస్ట్. ఒక్కసారి ట్రై చేసి చూడండి. దీంట్లో కాంబినేషన్గా నేనైతే పిల్లలకి ఎగ్ ఫ్రై చేసిన, అది కూడా చాలా బాగుంటుంది. ఎగ్ ఫ్రైకి అయితే 1 టేబుల్ స్పూన్ నూనె వేసి 2 అంటే 2 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని వేయించేసుకొని అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయిన తర్వాత ఉప్పు, కారం, ధనియా పౌడర్ వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులో 1 టీ గ్లాస్ వాటర్ వేసుకొని ఇది బాగా ఉడకనివ్వండి. ఉల్లిపాయ అనేది సాఫ్ట్గా కుక్ అయిపోవాలన్నమాట. అట్లా ఉడుకుతున్నప్పుడు ఒక 4 ఎగ్స్ని బాయిల్ చేసి పెట్టుకోండి. వాటిని మధ్యకి కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇలాగ బాయిల్ అవుతున్నప్పుడు ఇందులో ఆ ఎగ్స్ని ఒక్కొక్కటిగా రివర్స్లో పెట్టి కుక్ చేసుకోవాలన్నమాట. ఈ గ్రేవీలో మనము ఆ ఎగ్స్ని ఇలాగ బోర్లించేసి ఒక 5 నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి. ఇట్లా ఉడికేటప్పుడు పైకించి కొంచెం కొత్తిమీర ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇట్లా బాగా ఉడికిన తర్వాత వీటిని ఫ్లిప్ చేసుకోవాలన్నమాట. ఇంకొక వైపు టర్న్ చేసి ఇంకొక 2 నిమిషాల పాటు కుక్ చేసుకొని ఫైనల్గా కొంచెం చాట్ మసాలా అండ్ అలాగే గరం మసాలా వేసి పిల్లలకి వేడివేడిగా సర్వ్ చేయండి. ఈ పచ్చడిలోకి ఈ ఎగ్ ఫ్రై సూపర్గా ఉంటుందన్నమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి డిఫరెంట్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching. జై శ్రీరామ్.